శుభమస్తు. శ్రీరామజయం. చవితి కృష్ణాంగారక చవితి, చవితి సంకటహర చతుర్థి ఎంత విశేషమో. ఏ నెలలో అయినా పౌర్ణిమ తర్వాత వచ్చేటటువంటి తదియతో కూడిన చవితి రోజున గణపతిని పూజించాలి అని శాస్త్ర విజ్ఞానం తెలియజేస్తుంది. అలా వచ్చే ఆ చవితి సంకటహర చతుర్థి వ్రతం మంగళవారం నాడు కూడినట్లయితే మరింత విశేషమైన అద్భుతమైన ప్రయోజనాన్ని మనకు అందిస్తుంది అని కూడా జ్యోతిర్విజ్ఞానం విశేషంగా వివరిస్తుంది. సాధారణంగా వచ్చేటటువంటి సంకటహర చతుర్థి వ్రతం వేరు, మంగళవారం నాడు వచ్చేటటువంటి సంకటహర చతుర్థి వ్రతం వేరు. అర్చించే విధానం, పూజా వ్యవస్థ, నువ్వులు బెల్లంతో చేసినటువంటి ఉండలు సమర్పించడం, సూర్యాస్తమయం వరకు ఉపవాస వ్రతం పాటించడం, ఎరుపు రంగు వస్త్రం పైన గోధుమలు రాశిగా పోసి రాగి చెంబు ఉంచి నీరు పోసి వెదురు బుట్టలో గణపతి ప్రతిమ చేసి పూజించడం, ఇవన్నీ కూడా సమానమే అయినప్పటికీ ఏనాడు ఏ వ్రతం ఏ విధంగా పాటించినా పాటించకపోయినా సంకటహర చతుర్థి వ్రతాన్ని జీవితంలో ఎప్పుడు చేసినా చేయకపోయినా మంగళవారం నాడు ఈ సంకటహర చతుర్థి వ్రతం వచ్చినప్పుడు పాటిస్తే మట్టుకు ఇన్ని వ్రతాలు ఆచరిస్తే కలిగే ప్రయోజనం కన్నా రెట్టింపు ప్రయోజనం మనకు చేకూరుతుంది అని భవిష్య పురాణం వివరిస్తుంది. భవిష్యోత్తర పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో, భవిష్య పురాణంలో, శివ పురాణంలో, ముద్గల పురాణంలో, అనేక పురాణాలలో సంకటహర వ్రత ప్రస్తావనలు మనకు కనిపిస్తాయి. భవిష్యోత్తర పురాణంలో ఈ వ్రత ఆచరణ విధానం సంపూర్ణంగా ఉంది. ఆ వ్రత కథలో సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే ధర్మరాజుకు ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో బోధిస్తూ శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. అలా కుదరని పక్షంలో ఎప్పుడైనా ఏ మాసంలోనైనా ప్రారంభించాలి. అందులో కూడా విశేషంగా మంగళవారం నాడు ఈ సంకట చతుర్థి వ్రతం వచ్చినట్లయితే తదియతో కూడిన పౌర్ణిమ నాటి అనంతరం వచ్చేటటువంటి తిథి ఏర్పడినటువంటి యోగం కనిపిస్తే ఆ రోజున పూజిస్తే గణపతి అనుగ్రహం తక్షణమే మనకు లభిస్తుంది అని కూడా సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు తెలియజేసినట్లుగా భవిష్యోత్తర పురాణం వివరిస్తుంది. చవితి నాడు గణపతిని పూజిస్తే కలిగే ప్రయోజనం ఏమిటి? కూర్చునే తత్వం మనకు అలవడుతుంది. కూర్చుంటే బుద్ధి పనిచేస్తుంది, నిలుచుంటే మనస్సు పనిచేస్తుంది. నిలుచున్నప్పుడు మనస్సు వేగవంతంగా పనిచేయడంతో ప్రతి విషయాన్ని వ్యతిరేక దృష్టితో ఆలోచించే ప్రయత్నం చేస్తాం. ఏదైనా మార్పు, ఎండాకాలం పోయి వర్షాకాలం ఆరంభం కావడం మార్పు, వైశాఖ మాసం వెళ్ళిపోయి జ్యేష్ఠ మాసం ఆరంభం కావడం మార్పు. మన దేహంలో కూడా వేడిని గ్రహించే శక్తి నెమ్మదిగా తగ్గిపోయి చలి వీయడంతో, చలిగాలి శీతవు వీయడంతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇది మార్పు. మార్పు ఏదైనా లోకంలో కావచ్చు, కార్యాలయంలో పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, మార్పు ఏదైనా ముందు వ్యతిరేకించబడుతుంది. మార్పు ఏదైనా ముందు వ్యతిరేకించబడుతుంది, తదుపరి చర్చించబడుతుంది, ఆ తరువాత ఆమోదించబడుతుంది, చివరలో అనుసరించబడుతుంది, ఇంకా చివరలో అలవాటు పడిపోతుంది. ఏ మార్పు అయినా ఇంటిలో మార్పు ముందుగా వ్యతిరేకిస్తారు, తర్వాత చర్చలు చేసి గొడవలు, చర్చలు, మాటలు అనంతరం ఆమోదిస్తారు, అనుసరిస్తారు, అలవాటు పడిపోతారు. ఇలాంటి మార్పు ఎండాకాలం, చలికాలం, మధ్యలో వచ్చే ఈ వర్షాకాలం ఆద్యంతాలలో శరీరానికి కూడా మార్పు వస్తుంది కనుక ఈ మార్పులలో నుంచి మనల్ని మనం కాపాడుకునే నిమిత్తమై శాస్త్ర ప్రమాణాలకు లోబడి శివారాధన చెయ్యాలి, విష్ణువును స్మరించాలి, ఆంజనేయుడు స్మరించాలి. ఏ రోజుకు ఆ రోజు మార్పు సహజం కనుక ఆ రోజుకు సంబంధించిన దేవతానామ స్మరణ చెయ్యాలి అని శాస్త్రజ్ఞులు ఇందుకోసమే వివరించారు. శాస్త్రీయ ప్రమాణాలకు లోబడి దైవాన్ని స్మరించే ప్రయత్నం చేద్దాం. మాసం జ్యేష్ఠ మాసం, అందులోనూ కృష్ణపక్షం కనుక మొక్కల పెంపకాన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేపట్టి మొక్కలని పెంచే ప్రయత్నం చేద్దాం. పెంచడానికి మనకు వీలు కాని తరుణంలో మొక్కల పెంపకం పట్ల ఆరాధన కలవారికి అందించే ప్రయత్నం చేద్దాం. అందులో కృష్ణాంగారక చతుర్థి, సంకటహర చతుర్థి వ్రతం మంగళవారం. గణపతికి ప్రీతిదాయకమైనవి ఏమిటివి? గరికలు. మహామహావృక్షాలను సైతం కదిలించేటటువంటి ఆ వాయువు గాలి గరికపోచను ఏమీ చెయ్యలేదు. మార్పు ప్రకృతిలో ఎంత కనిపించినా గరికపోచను మార్పు కదిలించలేదు. స్థిరమైన దృఢమైన నిశ్చయంతో కూర్చున్న వ్యక్తిని మార్పు ఏ విధంగానూ కూడా మార్చజాలదు. కృష్ణాంగారక చతుర్థి, సంకట చతుర్థి వ్రతం, ఈ వ్రతాన్ని పురస్కరించుకొని గరికని పెంచే ప్రయత్నం చేద్దాం. చిన్న పూల కుండీలో కాసిన్ని గోధుమలు వేస్తే ఆ గోధుమల రూపంలో గరిక పెరుగుతుంది, క్రమేణా అంతా వ్యాపిస్తుంది. రూపాంతరం చెంది ఈ గరిక సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వా అన్న పేరు పొందుతుంది. గణపతికి ప్రీతికరంగా రెండు పోచలతో ఉండే దూర్వ అలా త్రుంచి అర్పిస్తే, తేనెలో ముంచి అర్పిస్తే సమస్త విద్యలు కరతలామలకమవుతాయి, వాక్కు శుద్ధిగా సిద్ధింపబడుతుంది అని కూడా విజ్ఞానం తెలియజేస్తుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. గణపతి అనుగ్రహంతో గరిక పెంచుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభం.